వర్ధన్నపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు వర్ధన్నపేట, పర్వతగిరి, ఐనవోలు, ఖిలా వరంగల్ మండలాల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన 63 మంది అర్హులైన లబ్ధిదారులకు 63,07,308 రూపాయల కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను మంగళవారం వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ పేద ప్రజలకు ఎంతో అండగా కళ్యాణ లక్ష్మి పథకం నిలుస్తుందని తెలిపారు. ఈ పథకం తెలంగాణ ప్రభుత్వం ద్వారా నేరుగా లబ్ధిదారులకు అందుతుందన్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకంతో రాష్ట్రంలోని ఎంతో మంది పేద కుటుంబాలకు ఆడపిల్లల పెండ్లి భారం తగ్గిందని అన్నారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వర్ధన్నపేట, పర్వతగిరి, ఐనవోలు, ఖిలా వరంగల్ మండలాల ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు మరియు ఎంఆర్ఓ మరియు అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మమవతి, కోశాల శైలజ, కోశాల తర్వాత రావాలి. తర్వాత భూక్యా దేవి, కందికంగి వెంకటలక్ష్మి. మా కౌన్సిలర్స్ ఎవరు ఉన్నా కూడా దయచేసి స్టేజ్ దగ్గర రావాలి. ఆకోజు కల్పన. గడ్డమరుణ ఇక్కడ. తర్వాత రామగిరి జ్యోతి. తర్వాత పూజారి వరమ్మ. Thank you. Annamaneni Kavitha. ఈరంటి వెంకటమ్మ. ముందుకు రావాలి. ఎంఆర్ఓ గారు ముందుకు రావాలి. దామేర చౌటపల్లి.
కట్కూరి శ్వేత, కట్కూరి శ్వేత, బొక్కల జయశీల, కట్కూరి లలిత, కంజర్ల పూలమ్మ, లింగాపు మరియ, లింగాపు దేవేంద్ర, నీలిమ, కోటపల్లి దేవేంద్ర.